Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు డామినోస్ స్టైల్లో పిజ్జాను ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా. నేను ఈ పిజ్జాని మష్రూమ్తో ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న వాతావరణం కూల్ కూల్గా ఉంది కదండి, పిల్లలు పిజ్జా చేయమంటే ఈ విధంగా చేసి పెట్టాను. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. అలాగే పిజ్జా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈజీగా మష్రూమ్ పిజ్జాను ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి వేడి వేడి నీళ్ళను ఒక కప్పు వరకు వేసుకోవాలి. 1 కప్పు ఇలా వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత 1.5 టీ స్పూన్ వరకు పంచదారను వేసుకోవాలి. ఇప్పుడు పంచదార వేసుకున్న తర్వాత ఈ పంచదారను పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా మనం వేడి వేడి నీళ్ళు వేసుకుని ఇలా పంచదార వేసుకుని కరిగించుకోవడం లోపు మనకు వాటర్ అన్నది గోరువెచ్చగా చల్లారి ఉంటాయి. మరీ చల్లారిపోకూడదు, అలానే మరీ వేడిగా ఉండకూడదు. ఇప్పుడు ఈ వాటర్లోకి ఇలా డ్రై ఈస్ట్ అని మనకు ఏ సూపర్ మార్కెట్లో అయినా కూడా ఈజీగా ఉంటుంది. ఆ డ్రై ఈస్ట్ని ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ ఈస్ట్ లేకపోతే కనుక మనం వంట సోడాతోనైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో తర్వాత చెప్తాను. ఇప్పుడు ఈస్ట్ అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని కనీసం ఒక 15 నిమిషాలు అలా పక్కన ఉంచేయాలి. ఈస్ట్ అన్నది మనకు ఫర్మెంట్ అవుతేనే మనకు పిజ్జా బేస్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఒక 15 నిమిషాలకి నేను మూత తీసి చూపిస్తున్నాను. ఈస్ట్ అన్నది ఇలా పొంగుతూ ఉందంటే ఇది పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయ్యింది. ఇప్పుడు ఒక జల్లెడను గిన్నెలోకి పెట్టుకుని 1.5 కప్ వరకు మైదాను వేసుకోవాలి. నేను ఒక 2 పిజ్జాస్ వరకు చేస్తున్నాను, దానికి గాను 1.5 కప్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ను వేసుకుని ఈ మైదాను జల్లించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈస్ట్ లేకపోతే కనుక ముందు చేసిన ప్రాసెస్ను స్కిప్ చేసేసి ఇలా మైదా జల్లించుకునే ప్రాసెస్లో 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ లేదంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకుని జల్లించుకుని అయినా కూడా చేసుకోవచ్చు. కానీ ఈస్ట్తో అయితే కనుక ఈ పిజ్జా అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వాటర్ ఏమీ పోయకుండా ఈ పిండి మిశ్రమంని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ అవసరమైతే వాటర్ వేసుకుంటే కనుక గోరువెచ్చని నీళ్ళను వేసుకోవాలి, చల్లనీళ్ళను అస్సలు వాడకూడదు. ఇప్పుడు ఈ పిండిని ఇలా కౌంటర్ టాప్ మీద వేసేసుకుని కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. కనీసం ఒక 5 నిమిషాలైనా కానీ ఈ పిండిని ఇలా మనం నలిపితే కనుక బేస్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. అవసరమైతే రెండు చేతులతో కూడా ఇలా బాగా ఈ పిండిని సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పలుచగా కూడా ఉండకూడదు. పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఉంటే కనుక ఈ పిండి సరిపోతుంది. చూడండి, ఎక్కడా కూడా క్రాక్స్ ఏమీ లేకుండా అంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు పిండి గిన్నెకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ మైదా పిండి ముద్దను పెట్టేసుకుని ఈ మైదాకి కూడా కొద్దిగా నూనెను అప్లై చేసుకోవాలి. పైన లేయర్ అన్నది డ్రై అయిపోకుండా ఉంటుంది ఇలా మనం నూనెను అప్లై చేసుకోవడం వల్ల.
ఇప్పుడు ఇలా ఆయిల్ అంతా కూడా అప్లై చేసుకుని మూత పెట్టేసుకుని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఈ పిండి డబల్ క్వాంటిటీలో అవ్వాలి. ఈలోపు మనం వెజిటేబుల్స్ని కూడా కట్ చేసుకుని పెట్టుకుందాం. నేను మష్రూమ్ పిజ్జా చేస్తున్నాను కాబట్టి ఇలా మష్రూమ్స్ని చిన్నగా కట్ చేసుకుని తీసుకున్నాను. అలాగే క్యాప్సికమ్, ఉల్లిపాయ, టమాటా, తర్వాత పచ్చిమిర్చి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. కావాలి అనుకుంటే పన్నీర్తోనైనా కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అలాగే చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి, ఆరిగానో. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఒక 2 ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే చిల్లీ ఫ్లేక్స్ రెడీ అయిపోతాయి. చూడండి, ఈ పిండి అన్నది డబుల్ క్వాంటిటీలో అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిని ఒకసారి మరలా మిక్స్ చేసుకుని 2 ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. నేనైతే 2 పిజ్జాస్ చేసుకుంటున్నాను కాబట్టి ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే కనుక ఈ ప్రాసెస్ని డబుల్ క్వాంటిటీలో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మరలా ఇలా నేలపై పెట్టి ఒకసారి బాగా రబ్ చేసుకుని చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. మరీ పలుచగా ఒత్తుకోకూడదు, అలాగే మరీ దలసరిగా కూడా ఒత్తుకోకూడదు. ఇప్పుడు అవసరమైతే కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ ఈ పూరీలాగా ఒత్తుకోవాలి. ఈ పిజ్జా బేస్ అన్నది ఇలా ఒత్తుకున్న ఈ పిజ్జా బేస్ మనకు మరీ దలసరిగా కాకుండా మరీ పలుచగా కాకుండా నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఇంత మందాన్ని ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దేంతో అయితే పిజ్జా చేసుకుంటున్నామో ఆ ప్లేట్ని ఇలా ఒకసారి ఆనమాల కింద పెట్టుకోవాలి. ఈ ఆనమాల చుట్టూ ఉన్న పిండిని ఇలా మనం వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా నొక్కేసుకోవాలి. అప్పుడు మనకు పిజ్జా లోపల వేసిన మిక్సింగ్ అన్నది బయటకు రాకుండా ఉంటుంది. ఇలా అంచుల్ని ఇలా చుట్టూ అల్లేసుకున్న తర్వాత మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంచేటట్టుగా ఉంచుకుని అంచుల నుంచి కొద్దిగా కిందకి ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు ఈ పిజ్జాలో వేసిన వెజ్జెస్ అలాగే సాసెస్ ఏవి కూడా బయటకు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనం పిజ్జా చేసుకుని ఈ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. నేనైతే స్టీల్ ప్లేట్లోనే చేసేస్తున్నాను, ఈజీగానే వచ్చేస్తాయి. ఈ పిజ్జాను మనం ఓవెన్ లేకుండా చేస్తున్నాం కాబట్టి ఇలా స్టీల్ ప్లేట్లోనైనా ఈజీగానే వచ్చేస్తాయి. ఓవెన్ లేని వాళ్ళైనా కూడా ఈ ప్రాసెస్లో ఈజీగా ఇంట్లో టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బేస్ అన్నది ప్లేట్కి సెట్ చేసేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ సాయంతో ఇలా మనం గుచ్చేసుకోవాలి. అప్పుడు మనకు బేస్ అన్నది పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన పిజ్జా సాస్ని అప్లై చేసుకోవాలి. పిజ్జా సాస్ మనకు ఏ సూపర్ మార్కెట్లో అయినా కూడా అవైలబుల్గానే ఉంటుంది. ఒకవేళ లేని వాళ్ళు 2 టీ స్పూన్స్ టమాటా కెచప్, అలాగే 1 teaspoon chilli sauce, red chilli sauce mix చేసుకుని కలుపుకున్నా కూడా సరిపోతుంది. ఈలోపు మనం ప్రీహీట్ కూడా చేసుకుని ఉంచుకుందాము గిన్నెని. దలసరిగా ఉన్న ఒక గిన్నె స్టవ్ పై పెట్టుకుని మధ్యలో ఒక స్టాండ్ పెట్టుకుని మూత పెట్టేసుకుని కనీసం ఒక 10 నిమిషాలు హీట్ చేసుకోవాలి.
ఇది హీట్ అయ్యేలోపు మనం పిజ్జాను కూడా రెడీ చేసుకుందాం. ఇప్పుడు చీజ్ తీసుకుని ఈ పిజ్జా పైన ఇలా గ్రేట్ చేసుకుని వేసుకోవాలి. మనం పిజ్జా సాస్ ఎక్కడైతే అప్లై చేసుకున్నామో దాని అంతటిని కూడా ఈ చీజ్తో కప్పేయాలి. మనకు చీజీగా ఉంటే కనుక పిజ్జా నచ్చుతుంది కదండి. ఇప్పుడు దీనిపైన చిల్లీ ఫ్లేక్స్ అలాగే మిరియాల పొడి, ఆరిగానో కూడా వేసుకుని అంతా ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం వెజిటేబుల్స్ని కూడా డెకరేషన్గా గార్నిష్ చేసేసుకోవాలి. మనకు నచ్చినట్టుగా ఈ వెజిటేబుల్స్ని సెట్ చేసేసుకోవాలి. నేనైతే క్యాప్సికమ్, టమాటా అలాగే మష్రూమ్తో చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్ తీసుకోవచ్చు, అలాగే పన్నీర్తోనైనా కూడా చేసుకోవచ్చు. ఇలా వెజిటేబుల్స్ని అన్నిటినీ కూడా మనకు నచ్చినట్టుగా ఈ పిజ్జా పైన గార్నిష్ చేసేసుకున్న తర్వాత దీనిపైన మరలా ఒకసారి పెప్పర్ పౌడర్ అలాగే ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుని మరికొద్దిగా చీజ్ని వేసుకోవాలి. పిజ్జా అంటేనే మనకు చీజ్ ఎక్కువగా ఉంటుంది కదండి. పిల్లలు కూడా చీజ్ ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడు ఈ పిజ్జాను అంతటినీ కూడా మనం ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా అంచులకు తగలకుండా ఈ ప్లేట్ని సెట్ చేసుకున్న తర్వాత మనం చుట్టూ ఉన్న అంచులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనం ముందుగానే అప్లై చేసుకుని గిన్నెలోకి పెట్టుకోవచ్చు. నేను మర్చిపోయాను, అందుకని గిన్నెలోకి పెట్టేసిన తర్వాత ఆయిల్ని అప్లై చేస్తున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 25 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఈలోపు మరొక పిజ్జాను కూడా నేను రెడీ చేసేసుకుని ఉంచుకున్నాను. ఈలోపు మనకు పిజ్జా కూడా చక్కగా సెట్ అయిపోయి ఉంటుంది. నేను ఒక 25 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మధ్య మధ్యలో మనం ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలి. చూడండి, మనకు పిజ్జా బేస్ అన్నది కలర్ మారితే సరిపోతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం దీనిని పక్కకు దించేసుకుని తర్వాత మనం నెక్స్ట్ పిజ్జాను కూడా బేక్ చేసేసుకోవాలి. ఈ గిన్నె వేడిగానే ఉంటుంది కాబట్టి మరలా ప్రీహీట్ చేసుకోని అవసరం లేదు. రెడీగా పెట్టేసుకుని ఈ పిజ్జాను ఉంచేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని కూడా బేక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా డొమినోస్ స్టైల్లో పిజ్జాని ఓవెన్ లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బేస్ కూడా చాలా బాగా వచ్చింది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. బయట అయితే మనకు కాస్ట్ చాలా ఎక్కువగానే ఉంటుంది ఈ పిజ్జా అన్నది. మనం ఇంట్లోనే ఇలా ఉన్న వెజిటేబుల్స్తో టేస్టీగా ఈ పిజ్జాను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అలాగే కలర్ఫుల్గా వచ్చిందో. చాలా క్రిస్పీగా, కింద బేస్ అన్నది క్రిస్పీగా, అలాగే ఈ సాసెస్ అవి సాఫ్ట్గా చాలా బాగుంది. మీరు కూడా ఈ పిజ్జా రెసిపీని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ పిజ్జా మనం వేడివేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.